అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
స్వాతి, విశాఖ ఒకటి రెండు మూడు పాబందు మిత్రాదులతో జాగ్రత్త అవసరం. చేసే పనుల్లో ఇబ్బందులు, కొత్త పనులు ప్రారంభానికి సమయం కాదు. గృహంలో జరిగే మార్పులు ఆందోళనకరంగా ఉంటాయి. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. విశాఖప అనురాధ జ్యేష్ఠ ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. ఆకస్మిక ధనలాభం, విందులు, వినోదాలు పిల్లలకు సంతోషాన్ని కలిగిస్తారు. కళాత్మక వస్తువులను సేకరిస్తారు. బంధు మిత్రులను కలుస్తారు. కొత్త కార్యాలకు రూపకల్పన. మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ ప్రయత్న కార్యాలు సఫలం. ఆకస్మిక ధ నలాభం, నూతన వస్తువులు, ఆభరణాలు కొంటారు. ముఖ్య వ్యక్తితో కలుస్తారు. అన్ని రంగాల్లో విజయం. నూతన కార్యాలు ప్రారంభిస్తారు. రుణ విముక్తి, మానసిక ఆనందం. ఉత్తరాషాఢ మూడు నాలుగు పా శ్రవణం ధనిష్ట రెండు పాబందు మిత్రులతో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త పడటం మంచిది. ఆర్థిక ఇబ్బందులు, స్వల్ప అనారోగ్యం, వృత్తి ఉద్యోగాల్లో అభివృద్ధి, మానసిక ఆందోళనతో కాలం గడుస్తుంది. ప్రయత్న లోపం లేకుండా పనులు పూర్తి చేసుకుంటారు. ధనిష్ట మూడు నాలుగు ప శతభిషం పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాసతిరాస్ విషయంలో జాగ్రత్త మంచిది. అద్ భుత అవకాశాన్ని చేజార్చుకుంటారు. నూతన వ్యక్తి పరిచయం, ప్రయాణ లాభం, కార్యాలకు ఆటంకాలు, నూతన కార్యాలు వాయిదా వేసుకోక తప్పదు. పూర్వాభాద్ర నాలుగు పా ఉత్తరాభాద్ర రేవతి బంధు మిత్రుల సహకారాలు, మానసిక ఆందోళనలు, ఆకస్మిక ధన నష్టం, స్థిర నిర్ణయాలు తీసుకోలేరు. అధికారులతో జాగ్రత్తగా వ్యవహారాలు చేయండి. అనవసర భయం ఏర్పడుతుంది. విదేశయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అనారోగ్య బాధలు అధికమవుతాయి. ఆకస్మిక ధననష్టం ఏర్పడే అవకాశం ఉంటుంది. బంధు మిత్రులతో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త వహించడం మంచిది. అనవసర వ్యయప్రయాసలు ఉంటాయి. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఇతరులకు ఇబ్బందిని కలుగజేసే పనులను మానుకోవాల్సి వస్తుంది. వృత్తిలో ఇబ్బందులను అధిగమిస్తారు. మీరు చేసే ప్రతి పనిలో వ్యతిరేక ఫలితాలు కలుగకుండా జాగ్రత్త అవసరం. నూతన కార్యాలు ప్రారంభించకుండా ఉంటే మంచిది. ధైర్య సాహసాలతో నూతన కార్యాలు ప్రారంభిస్తారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. బంధు మిత్రులతో సరదాగా గడుపుతారు. ప్రయాణాల వల్ల లాభం చేకూరుతుంది. శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. లక్కీ సంఖ్య యాభై రెండు మరియు లక్కీ కలర్ నలుపు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.